నమస్కారం, welcome to VS news. స్వర్ణకార సమస్యల పరిష్కారం కోసం ఆమరణ నిరాహార దీక్ష. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రపు స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరంలో ఒకరోజు నిరాహార దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టారు. అనంతరం బాధిత వ్యాపారస్తులు మాట్లాడుతూ విశ్వకర్మ స్వర్ణకారులు బంగారం వ్యాపారులు సమస్యలపై అక్రమ దొంగ బంగారం కేసుల పేరుతో ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టం వలన పోలీస్ వాళ్లతో చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో స్వర్ణకారుల వృత్తిదారులు బంగారం వ్యాపారస్తులకు పోలీస్ వారితో అనేక రకాల ఇబ్బందులు ఎదురుపడుతున్నాయని, వారికి అలాంటి ఇబ్బందులు లేకుండా న్యాయం చేకూర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేలా ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తదితర స్వర్ణకారులు, వ్యాపారస్తులు పాల్గొనడం జరిగింది.
జై విశ్వకర్మ. నాగర్ కర్నూలు జిల్లా పట్టణ స్వర్ణకార యూనియన్ సభ్యులు మొత్తం కలిసి ఈరోజు హైదరాబాదులో జరిగే ఒకరోజు నిరాహార దీక్ష, మా ప్రియతమ నాయకుడు కొండోజు నరసింహాచారి గారు మా స్వర్ణకారుల పైన జరిగే అక్రమ బంగారం కేసులు కానీ వేరే ఇతరతర కేసుల నుంచి మాకు ఆ యాక్ట్ని ఎత్తేయాలని చెప్పి ఒకరోజు ధర్నా చేపట్టడం జరిగింది. దానికి మేమందరం సంఘీభావంగా నాగర్ కర్నూలు జిల్లా పట్టణ స్వర్ణకార సంఘం నుంచి అతనికి సంఘీభావం తెలపడానికి మా హక్కుల సాధనకై మేము హైదరాబాద్ ఇందిరా పార్క్ బయలుదేరుతున్నాం. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నాగర్కర్నూలు పట్టణ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం జిల్లా అధ్యక్షుడు జయప్రకాశాచారి. ఈరోజు మేము హైదరాబాద్లో ఇందిరా పార్కులో కొండో నరసింహ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి మేము సంఘీభావం తెలుపుటకు వెళుతున్నాము. అక్కడ ప్రభుత్వంకి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం ఇస్తూ మాపై జరుగుతున్న అక్రమ ఫారెస్ట్ కేసులు మరియు మా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి మా హక్కుల సాధన కోసము విధంగా మేమందరము జిల్లా వ్యాప్తంగా ఇందిరా పార్క్ బయలుదేరుతున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.